Hi friends, welcome to my channel. So ఈ బైక్ వచ్చేసి Royal Enfield Hunter 350 అనమాట. సో ఈ వీడియోలో అయితే కనుక ఈ బైక్కి నేను ఒక ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే కనుక ఫిట్ చేయించాను అనమాట. సో అది వచ్చేసి టాప్ ర్యాక్ అనమాట. సో దీన్ని luggage carrier అని కూడా అంటారు అనమాట. సో ఇది వచ్చేసి Mtechnics company వాళ్ళదనమాట. ఈ వీడియోలో ఈ luggage carrier ఎలా ఉంది ఏంటనేసి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ముందుగా అయితే కనుక ఈ luggage carrier యొక్క మందం అయితే మీరు చూసుకోవచ్చు. సో మందం అయితే కనుక చాలా బాగుందన్నమాట. సో థిక్ గా థిక్ ఐరన్ ప్లేట్ అయితే కనుక చేశారనమాట. సో ఎక్కడే కానీ ఎడ్జెస్ షార్ప్ గా లేకుండా సో మంచిగా అయితే కనుక మంచి క్వాలిటీ అయితే కనుక బిల్డ్ చేశారనమాట. సో చూడ్డానికి కూడా బైక్ అయితే కనుక స్టైలిష్ అవుతూ ఉంటుంది. సో ఒకసారి లాంగ్ లుక్ అయితే కనుక చూద్దాము. సో ఇదైతే కనుక ఎందుకు బిగించానంటే కనుక మనమైతే కనుక ఎప్పుడన్నా లాంగ్ రైడ్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడైతే కనుక మనము బ్యాగ్స్ అందుకు పెట్టేసుకొని థ్రెడ్స్ అయితే కనుక మనము ఫిట్ చేసుకోవచ్చు అనమాట. సో బ్యాగ్స్ ని క్యారీ అయితే కనుక చేయకుండా ఈ luggage carrier అయితే కనుక మనకైతే కనుక యూజ్ అవుతుంది అనమాట. సో అలాగే బైక్ కి కూడా ఒక మంచి లుక్ అయితే ఉంటుంది అనేసి నేనైతే కనుక దీని అయితే ఫిట్ చేయించాను అనమాట. సో ఒకసారి మీకు దీని క్వాలిటీ ఎలా ఉందో మీకైతే కనుక ఈ బైక్ ఈ క్యారియర్ మీద కూర్చుంటే కనుక ఇది మనం బరువును మోస్తుందా లేదా అనేసి మీకు చూపిస్తాను. సో ఒకసారి అయితే మీకు కూర్చొని చూపిస్తున్నాను. సో మీరైతే చూడొచ్చు. సో నేను కాళ్ళు కూడా ఎత్తి చూపిస్తున్నాను. పూర్తిగా నేనైతే కనుక luggage carrier మీద అయితే కూర్చున్నాను అనమాట. సో ఎటువంటి బెండ్ కానీ ఎటువంటి అబ్జెక్షన్ కానీ ఏమీ లేదనమాట. ఓకే, సో చూశారు కదా, లిటరల్గా నేనైతే దాని మీద నిలబడ్డాను. సో నిలబడినా కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదు. సో దాని క్వాలిటీ అయితే కనుక ఆ విధంగా ఉందన్నమాట. సో ఇట్లా వెనకాల కూర్చున్నప్పుడు కూడా కొంచెం దీని మీద జరిగినా కానీ ఇదైతే సపోర్ట్ ఇస్తుంది, ప్లస్ వెయిట్ కూడా క్యారీ చేస్తుంది అనమాట. సో కంపెనీ వాళ్ళు చెప్పింది అయితే కనుక 15 kgs వరకు మనము బ్యాక్ సైడ్ అయితే కనుక మనము వెయిట్ అయితే కనుక దీనిపైన పెట్టొచ్చు అని చెప్పారు. కానీ మనం పూర్తిగా దీనిపైన కూర్చున్నా కానీ ఎక్కడికైనా బెండు కానీ ఎగిరినా కానీ పడట్లేదు అనమాట. అంత క్వాలిటీగా అయితే ఇచ్చారు. సో ఇదైతే కనుక మనకు ఈ luggage carrier అయితే కనుక అమెజాన్ లో అయితే కనుక మనకు అవైలబుల్ గా ఉంటుంది అనమాట. అమెజాన్ లో మీరు వెళ్ళేసి Hunter 350 luggage carrier అనుకుంటారంటే కనుక మనకు Mtechnics అనే కంపెనీ వాళ్ళదైతే కనుక అవైలబుల్ గా ఉంటుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి నాకైతే కనుక 1980 రూపాయలు అయితే కనుక పడింది అనమాట. సో ఈ ప్రైస్కి అయితే కనుక ఈ luggage carrier అయితే కనుక వర్త్ అని చెప్పొచ్చు. సో దీని అయితే కనుక ఫిట్ చేయించడం కూడా చాలా ఈజీ అనమాట. సో మనం ఈ సీట్ కవర్ తీసేసి ఇక్కడ మనకు గ్రాప్ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, దీనిపైన ఒక ఫోర్ నట్స్ వస్తాయన్నమాట. సో దాన్ని రిమూవ్ చేసేసి ఫస్ట్ అయితే కనుక ఈ గ్రాప్ హ్యాండిల్స్ తీసేసి మనము ఈ luggage carrier అయితే కనుక ఇక్కడ లోపల కూర్చోబెట్టేసి దాని కింద మనం ఈ గ్రాప్ హ్యాండిల్స్ అయితే కనుక పెట్టేసి ఆ 4 నట్స్ బిగించడమే. సో మంచి మెకానిక్ దగ్గరికి వెళ్ళారంటే కనుక అరౌండ్ మనకు 15 to 20 minutes కల్లా అయితే కనుక దీని అయితే ఫిట్ చేస్తారు.
హంటర్కి ఎవరైనా సరే luggage carrier లేదంటే దీన్ని వచ్చేసి టాప్ ర్యాక్ క్యారియర్ అని కూడా అంటారు. సో దీన్ని అయితే చూస్తుంటే కనుక నేనైతే కనుక ఎం టెక్నిక్స్ వాళ్ళదైతే కనుక ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎందుకంటే కనుక అట్ టైం మనకు లుక్ అయితే ఉంది, మంచి క్వాలిటీతో వస్తుంది, మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో వస్తుంది అనమాట. 1920 రూపాయలు వస్తుంది. సో ఇదే ప్రైస్ కి వేరే ఉన్నాయి కానీ అంత డీసెంట్ గా అనిపించలేదు నాకు. సో ఇదైతే కనుక నేను టెస్ట్ చేసి చెప్తున్నాను గైస్, మంచి luggage carrier అనమాట. సో మీరైతే కనుక మీ Hunter 350కి వేయించుకోవాలనుకుంటే కనుక ఒకసారి దీన్ని అయితే ట్రై చేయండి గైస్. సో Hunter 350 సంబంధించిన వీడియోస్ మీకు కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హంటర్ గురించి మీకు కంటిన్యూస్గా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తుంటాను అనమాట. సో నేను కొన్ని కొన్ని modifications కూడా ఈ బైక్ చేస్తున్నాను. సో ఆ వీడియోస్ మీకు చేరాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కంటెంట్ అయితే నచ్చినట్లుంటే ఒక లైక్ కూడా వేసుకోండి గైస్. So bye guys.